Chillapalli Handlooms మంగళగిరిలో స్పెషల్గా daily wear sarees three D print వచ్చింది. ఇది ఫైవ్ హండ్రెడ్ రూపీస్ దగ్గర నుంచి థౌజండ్ రూపీస్ వరకు ఉన్న వెరైటీస్, లేటెస్ట్గా ఉన్న డిజైనర్ శారీస్ మోడల్స్ వస్తాయి. ఉత్తరప్రదేశ్ అక్కడ నుంచి తెప్పించాం. భాగల్పూర్ సిల్క్ అంటారు ఇది. tasar sarees, లేటెస్ట్గా ఉండే మోడల్స్, ఇలా డిజైనర్స్గా వచ్చిన చీరలు వస్తాయి. ఈ చీర ధరలు అన్నీ కూడా ఐదు వందల రూపాయల దగ్గర నుంచి వెయ్యి రూపాయల వరకు. ఈ చీరలు ఎనిమిది వందల యాభై టస్సర్లు, ఇవి థౌజండ్ రూపీస్, ఎయిట్ ఫిఫ్టీ. ఒక్కొక్కటి ఒక్కొక్క ధర ఉన్నాయి. మీరు ఏది చూస్తున్నారో అది స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, దానికి మేము రేట్ చెప్తారు. ఆన్లైన్ చూసేవాళ్ళు రేట్ చెప్తారు. లేటెస్ట్గా ఉన్న మోడల్స్, ఈ కలర్స్ కొత్త కొత్తగా చేస్తారు. ఇది ఉత్తరప్రదేశ్ నుంచి తెప్పించాం భాగల్పూర్ సిల్క్ని. వేరే చోట ఉండవు ఇలాంటి చీరలు. మీరు కావాలంటే చూసుకోండి. పెళ్ళిళ్ళకి, మీ ఇంట్లో శుభకార్యాలకి ప్రత్యేక పట్టు చీరల నిలయం chillapalli Handlooms. తేజస్విని పట్టు చీరలు, కంచి పట్టు చీరలు ఉన్నాయి కదా, ఆ ఫస్ట్ ఫ్లోర్లోనే ఈ fancy sarees కూడా ఉంటాయి. లేటెస్ట్గా ఉంటాయి. ఇది చీర ఎనిమిది వందల యాభై రూపాయలు అని చెప్పడము, షాపులో వాళ్ళు ఎక్కడైనా కానీ వాళ్ళు తెప్పించేదే కనుక పదిహేను వందలు రెండు వేల రూపాయలకు తక్కువ అమ్మరు ఆ చీరలు. అంత గ్రాండ్గా ఉన్న మోడల్స్, ఈ డిజైనర్స్, త్రీ డి ప్రింట్లు చేసినవి, ఇలాగా జామెట్రికల్ డిజైన్స్. డిజైనర్ శారీస్ అంటే డిజైనర్ శారీసే. ఎక్కడ దొరకని చీర ఉండాలి మా దేవతకని చెప్పి మేము చీరలు తెప్పిస్తుంటాం, చీరలు తయారు చేస్తుంటాం కదా. అలాంటి చీరలే ఇప్పుడు ఇవి కూడాను. చాలా లైట్ వెయిట్ వస్తుంది, డైలీ వేర్గా యూస్ చేసుకోవచ్చు. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ దగ్గర నుంచి థౌజండ్ రూపీస్ వరకు ఉన్న మోడల్స్లో లేటెస్ట్గా కొత్త కొత్తగా అనిపించాలి, గ్రాండ్గా ఉండాలని చెప్పి Jaipur, బెనారస్సు అక్కడ నుంచి తెప్పిస్తున్నాము ఈ చీరలు. ఇలాగొస్తాయి డిజైనర్స్, కొత్త మోడల్స్ వస్తాయి, స్పెషల్గా ఉంటాయి. ఈ చీర ధరలు థౌజండ్ రూపీస్. బోర్డర్ వస్తుంది, థ్రెడ్ బార్డరే, అది జరీ కాదు, థ్రెడ్ లాగానే వస్తుంది. పిచ్వాయి ప్రింట్ కూడా వచ్చింది ఇందులో. అందుకనే ఇప్పుడు మా చీరలు నాలుగు వేల ఐదు వేల రూపాయల చీరలు అమ్మలు అన్నిట్లోనే వచ్చేస్తుంది ఆ ప్రింట్ అని చెప్పి అవి తీసుకోవట్లే. మేము మానేసాంలేండి, పిచ్వాయి ప్రింట్లు వేయించట్లేదు. బాగుంది చీర. త్రిబుల్ నైన్, వెయ్యి రూపాయలు. లేటెస్ట్గా ఉన్న మోడల్స్ వచ్చినాయి, కొత్త కొత్త కలర్ కాంబినేషన్స్, స్పెషల్ శారీస్ ఉన్నాయి డిజైనర్గా అన్నీ. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ దగ్గర నుంచి థౌజండ్ రూపీస్ వరకు ఉన్న చీరలు. ఈ చీరలు అన్నీ మీరు ఏది తెప్పించుకోవాలనుకున్నా సరే మినిమం టూ శారీస్ తెప్పించుకోవాలి. ఒక చీర అయితే ఫ్రీ షిప్పింగ్ చేయరు, పంపించరు, మీరే ఛార్జ్ చేసుకోవాల్సి వస్తుంది. ఇన్ని చీరలు రెండు చీరలు నచ్చవా అమ్మా? తప్పకుండా నచ్చుతాయి. పైగా డైలీ వేర్ శారీసు టీచర్ గారికి బాగుంటాయి, ఎవరికైనా సరే ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు కానీ అందరికీ కూడా చాలా స్పెషల్గా ఉంటాయి. పెట్టుబడి చీరలు కూడా చాలా గ్రాండ్గా అనిపిస్తుంది. పెళ్ళిళ్ళప్పుడు కానీ, మీ ఇంట్లో శుభకార్యాలప్పుడు, గృహప్రవేశానికి, పాపాయి ఫంక్షన్కి ఎప్పుడైనా సరే ఇలాంటి చీరలు పెట్టాలనుకుంటే చాలా స్పెషల్గా ఉన్న మోడల్స్ ఉంటాయి. Chillapalli Handlooms మంగళగిరికి రండి. లేటెస్ట్గా ఉండే వెరైటీస్, కొత్త కొత్త డిజైనర్ శారీస్, ఎప్పటికప్పుడు స్పెషల్గా ఉన్న చీరలు లభిస్తాయి. Pure Banaras, raw silk, mango silk అవన్నీ ఉన్నాయి. లేటెస్ట్గా ఉన్న వెరైటీస్ వస్తాయి. కొత్త డిజైనర్గా తయారు చేస్తున్న చీరలు కూడా ఉంటాయి. స్పెషల్ వెరైటీస్, చాలా గ్రాండ్గా వచ్చే మోడల్స్.
ఐదు వందల రూపాయలు ఈ చీర. ఎంత బాగుంటుందో, పాడైపోదండి. మీరు ఐదు వందల రూపాయలు కదా అని చెప్పి తక్కువ చేయమాకండి. షాపులో వెయ్యి రూపాయలు అమ్ముతారు ఆ చీరలు. ఇంత మంచిగా వస్తాయి మోడల్స్ లేటెస్ట్గా. రత్నాల చెరువు వైపు కొండపనేని టవర్స్ దగ్గర అని చెప్పి అడగండి. chillapalli Handlooms మంగళగిరిలో స్పెషల్గా ఉంటాయి. హైవే మీద సర్వీస్ రోడ్లోనే మన షాప్ ఉంటుంది. Pure black, black and white combination six hundred రూపీస్లో. ఎంత బాగుందో చీర, చాలా గ్రాండ్గా వచ్చిన మోడల్స్ వచ్చినాయి. కొత్తగా తయారు చేసుకున్నట్లుగా ఉండాలి, అందరికీ ఉన్న చీర లాంటివి ఉండకూడదు. పెట్టుబడి చీరలైనా సరే మంచిగా ఉండాలి. మా చైర్మన్ గారు చేసేదే అది. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్లో అలా స్పెషల్గా ఉన్న చీరలు ఉండాలి. తక్కువ రేట్ల చీరలైనా సరే అందరికీ ఉన్న చీరలు లాంటివి ఎందుకు ఉండాలి, కొత్తగా తెప్పిద్దామని చెప్పి ఈ చీరలన్నీ తెప్పించాం ఉత్తరప్రదేశ్ నుంచి. భాగల్పూర్ సిల్క్ అంటారు ఇది. లేటెస్ట్గా ఉన్న మోడల్స్ వస్తాయి. బెనారస్, Jaipur sarees కూడా ఉన్నాయి ఇందులో. కొత్త వెరైటీస్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ దగ్గర నుంచి థౌజండ్ రూపీస్ వరకు ఉన్న చీరలు లేటెస్ట్గా కొత్తగా అనిపించే మోడల్స్, స్పెషల్గా తయారు చేస్తున్న ప్రింట్లు, త్రీ డీ ప్రింట్స్ ఉన్నాయి, డిజిటల్ ప్రింట్లు ఉన్నాయి, వేరువేరుగా తయారు చేస్తున్న డిజైనర్ శారీస్ ఉన్నాయి. టస్సర్లు, డోలా సిల్కు వేరుగా ఉన్నాయి. అన్నీ కూడా జ్యూట్ లాగా ఉంది. ఐదు వందల రూపాయల దగ్గర నుంచి వెయ్యి రూపాయలు డైలీ వేర్ శారీస్ మంచిగా ఉంటాయి. డైలీ వేర్ అని చెప్పంటే వాషింగ్ మిషన్లో వేస్తారేమో, వాషింగ్ మిషన్లో వేయకూడదు ఈ చీరలు. మంచిగా ఉండే మోడల్స్ వస్తాయి, మామూలుగానే ఉతుక్కోవాలి. శారీ విత్ బ్లౌజ్ వస్తుంది, బ్లౌజులు కుట్టించుకోవచ్చు. రూబీ క్లాత్ లైనింగ్ వేసి బ్లౌజులు కుట్టించుకోండి. chillapalli Handlooms మంగళగిరిలో హైవే మీద సర్వీస్ రోడ్లో రత్నాల చెరువు వైపు కొండపనేని టవర్స్ దగ్గర జనసేన పార్టీ ఆఫీస్ వైపు అని చెప్పండి. లేటెస్ట్గా ఉండే మోడల్స్, కొత్త కొత్త డిజైనర్ శారీస్ కోసం chillapalli Handlooms మంగళగిరి.